పరమ పూజ్య గణపతి సచ్చిదానంద స్వామీజీ వస్తున్నారు. వారి మార్గదర్శనం కూడా అందుకోబోతున్నాము. ఇప్పుడు పూజ్య స్వామీజీ శ్రీ కమలానంద భారతీ స్వామీజీ వారి యొక్క అనర్గళమైనటువంటి ఉపన్యాసంతో మనందరికీ కూడా దిశానిర్దేశనత్వం చేయబోతున్నారు.
జై శ్రీరామ్. చిత్తూరు జిల్లా వాళ్ళు చెప్పినట్టు నాకు వినపడలా. జై శ్రీరామ్. శ్రీకాకుళం జై శ్రీరామ్. ఆంధ్రప్రదేశ్ జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈ మూడు అక్షరాల నినాదం 130 కోట్ల మంది భారతీయులను ఇళ్లలో నుంచి, గుళ్లలో నుంచి, గుడిసెల్లో నుంచి, సముద్ర తీరం నుంచి, అడవుల్లో నుంచి, దారుల్లో నుంచి, డొంకల్లో నుంచి కదిలించి బయటికి రప్పించి ఆస్తులు పిల్లల పిల్లలు రాయించి అయోధ్యకు పోతున్నాం. పోతే పోతాం, చస్తే చస్తాం, అయోధ్యలో రామాలయం నిర్మించి తీరతామని ప్రతిజ్ఞ చేసిన హైందవ జాతి సంతానం మీరు. అవునా కాదా? అవునా కాదా? జై శ్రీరామ్. కట్టుకున్నావా లేదా? కట్టుకున్నావా లేదా? చెప్పరా? ఆకలే? తినలా? నిద్రస్తుందా? చలి పుడుతుందా? ఉడుకుపుట్ల? వేడెక్కలా? మధ్యాహ్నం ఎండదాల్లా? ఎందుకు ఊరికే అలా తిరుగుతూ ఉన్నారంటే, మహాభారత యుద్ధం అయిపోయిన తర్వాత పాండవులు కృష్ణుడు నడిచిపోతూ ఉంటే అందరూ నవ్వుకుంటూ ఉన్నారంటే, ఆహా నా వల్లే యుద్ధం, నేనే గెలిచా నేనే గెలిచానని అర్జునుడు భీముడు నవ్వుకుంటూ ఉంటే అప్పుడు కొండ మీద ఉండే ఒక తల మాట్లాడిందంట, మీరేమి యుద్ధం చేశారయా అని. నువ్వెవరు అని అడిగారు. నేను ఘటోత్కచుడి కొడుకుణ్ణి, బర్బరీకుడిని. నేను యుద్ధానికి ముందే కృష్ణ పరమాత్ముడు సుదర్శనంతో తీసేశాడు, కానీ వీరుణ్ణి కాబట్టి యుద్ధం చూడాలనుకున్నాను, యుద్ధం అయ్యేదాకా బతికించమన్నాను, ఈ కొండ మీద పెట్టాడు, యుద్ధం చూశాను అన్నట్ట. మరి ఏం చూసేవయ్యా అన్నట్ట. పాండవులు యుద్ధం చేయలేదు, కౌరవులు యుద్ధం చేయలేదు, కేవలము ఈ 18 రోజులు 18 అక్షౌహిణుల మీద కేవలము విష్ణుమూర్తి శ్రీకృష్ణ పరమాత్ముడి సుదర్శన చక్రం మాత్రమే తిరుగుతూ ఉండింది అని చెప్పెట్ట.
ఈ వేదిక మీద కూర్చుని చూస్తూ ఉంటే, కదులుతూ ఉంటే, నడుస్తూ ఉంటే, తిరుగుతూ ఉంటే ఈ హిందూ సమాజమే పరమాత్ముడి యొక్క, కృష్ణుడి యొక్క సుదర్శన చక్రమయ్యి దశావతారాల్లో 7 అవతారాలు నేరుగా భూమి మీదకి దిగింది నువ్వు నేను పుట్టిన ఆంధ్రప్రదేశే. తెలుసా తెలీదా? తెలీదా? మొదటి అవతారం ఏది? మత్స్యావతారం. మత్స్యావతారం దేవాలయం ఎక్కడుంది? నాగలాపురం. నాగలాపురం ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్. రెండో అవతారం ఏది? కూర్మావతారం. శ్రీకూర్మం ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్. మూడో అవతారం ఏది? వరాహ అవతారం. వరాహ క్షేత్రం ఏది? తిరుమల. ఎక్కడుంది చెప్పండి? ఆంధ్రప్రదేశ్. వరాహ అవతారాన్ని తర్వాత నరసింహావతారం. నరసింహావతారం ఎక్కడుంది? మహానంది. మహానంది ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్. నరసింహావతారం తర్వాత ఐదు అవతారం వామనావతారం. వామనావతారం దేవాలయం ఎక్కడుందో తెలుసా? పరుచూరు మండలంలో, ప్రకాశం జిల్లాలో, చెరుకూరు గ్రామంలో త్రివిక్రమ వామన స్వామివారి దేవాలయం ప్రకాశం జిల్లాలో ఉంది. వామన స్వామి అవతారం దేవాలయం ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్. వామన అవతారం తర్వాత పరశురామ అవతారం. పరశురామ అవతారం దేవాలయము, పరశురాముడు మహేంద్ర పర్వతం మీద ఉంటాడు. మహేంద్ర పర్వతం శ్రీకాకుళం ఒరిస్సా సరిహద్దులో ఉంది. శ్రీకాకుళం జిల్లాలో ఉండే మహేంద్ర తనయ పర్వతం మీదే పరశురాముడు ఉంటాడు. కాబట్టి పరశురామ అవతారం ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్. రాముడు ఉత్తరప్రదేశ్, బలరాముడు ఉత్తరప్రదేశ్, కృష్ణుడు ఉత్తరప్రదేశ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి తిరుమలలో ఉన్నాడా లేడా? ఉన్నాడా లేడా? తిరుమల ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్. అవునా కాదా? 7 అవతారాలు ఏ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాయో ఆ ఆంధ్రప్రదేశ్ ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణం ఇది దేవభూమిగా ప్రకటించాలా వద్దా? ప్రకటించాలా వద్దా? ప్రకటించాలా వద్దా? అయోధ్య కారిడార్ వచ్చిందా లేదా? కాశీ కారిడార్ వచ్చిందా లేదా? చార్ధామ్ కారిడార్ వచ్చిందా లేదా? తిరుమల నుంచి శ్రీకూర్మం దాకా ఈ 7 క్షేత్రాలని కలుపుతూ మనకు కూడా 7 అవతారాల కారిడార్ వస్తే ప్రపంచం మొత్తం ఇక్కడికే వస్తుంది. ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ఆధ్యాత్మిక పుణ్యభూమి, ఆంధ్రప్రదేశ్ అవతారాల పుణ్యభూమి, ఆంధ్రప్రదేశ్ దేవతల దేవభూమి.